జై గురుదత్త, శ్రీ గురుదత్త. నమ శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవతా వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్ర యంత్ర తంత్ర దోష ఛేదనాయ త్రైలోక్యం వశమానయ నమస్వాహ. గురువర్యులైనటువంటి శ్రీ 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 అజిలావజుల వెంకట రమణయ్య గురువు గారికి అనేక సాష్టాంగ నమస్కారములు ప్రణమిల్లుతూ, ప్రియ భగవద్బంధువులు, నాతో పాటు ప్రయాణం చేస్తున్నటువంటి హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబానికి, జీర్ణోద్ధరణ జరుగుతున్నటువంటి ఎన్నో వందల సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయాన్ని మరల పునర్నిర్మించడానికి కోటి పార్థివ లింగాలలో పాల్గొన్నటువంటి భగవద్బంధువులు, అలాగే శంకుస్థాపన నుంచి ఈ రోజు వరకు నాతో పాటు ప్రయాణము చేస్తూ ఈ జీర్ణోద్ధరణ జరుగుతున్నటువంటి ఆలయానికి ఒక సమిధలాగా ముందుకొచ్చి సేవ చేసినటువంటి భగవద్బంధువులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు అందరి కుటుంబాలు బాగుండాలని విశ్వంగా విశ్వసించి నమ్మితే ఆ మహాదేవుడు ఏదైనా ఇస్తాడు. అందుకే రాజులకు రాజైనటువంటి ఆ మహాదేవుడి అభిషేకము మన కైలాసపురములో ఉదయము ప్రారంభించాం. అందరి కుటుంబాలు సస్యశ్యామలంగా, ఆనందంగా, సుఖంగా, సంతోషంగా, ఆర్థికంగా, వ్యవహారికంగా, ఎదుగుదల పరంగా, దాంపత్యపరంగా, సంతానపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, మానసికంగా మీరు చేసేటువంటి ఆ మంచి పనిలో ఈ ఉగాది నుండి విశ్వావసునామ సంవత్సరం, ఈ సంవత్సరం అంతా మీకు కలిసి రావాలని 12 రాశుల వారికి, 27 నక్షత్రాలలో జన్మించినటువంటి వారికి, ఈ దేవాలయానికి అండగా నిలబడ్డటువంటి ప్రతి ఒక్కరికి అనేక అనేక మంగళాశాసనములు, ఆశీర్వచనములు, ఆ స్వామి అనుగ్రహం లభించాలని కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై జవాన్, జై కిసాన్.